తెలంగాణ ప్రభుత్వ ఆసుపత్రుల్లో యోగా బోధకుల పోస్టుల భర్తీలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం తొంభై పోస్టులను భర్తీ చేయనున్నట్లు కరీంనగర్ ఆయుష్ శాఖ జిల్లా ఇన్ఛార్జ్ డాక్టర్ యస్రబ్ సుల్తానా, కరీంనగర్ డిపిఎం ప్రవీణ్ కుమార్ తెలిపారు.
Department of Ayush Telangana, appointment of yoga instructors, walk-in interviews in Karimnagar. Appointment of yoga ins- uh, instructors of Karimnagar, Peddapalli, Rajanna Sircilla and Jagtial districts. Selection is done on twenty-eighth September ten thirty A M. Selection is done by Additional Director Hyderabad and Regional Deputy Director Warangal. Venue at Government Homeo and Ayurvedic Dispensary, Ramnagar, Karimnagar.
ఈ ఈ యొక్క కార్యక్రమానికి అడిషనల్ డైరెక్టర్ గారు హైదరాబాద్ నుంచి మరియు వరంగల్ రీజనల్ డిప్యూటీ మే డైరెక్టర్ గారు మేడం వాళ్ళ ఆధ్వర్యంలో ఈ వాకిన్ ఇంటర్వ్యూస్ ద్వారా యోగా ఇన్స్ట్రక్టర్స్ మేల్ మరియు ఫీమేల్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అవకాశాన్ని నాలుగు జిల్లాల వారు అర్హత కలిగిన అభ్యర్థులు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.